కంపెనీ. అంటే కంపెనీ గ్రో అవుతుందంటే మనందరం గ్రో అవుతున్నాం అనేది గ్రహించండి. తర్వాత ఇందాక సైట్ విజిట్ గురించి రత్నం గారు రత్నం గారిని ఎవరో అడగటం జరిగింది. దానికి సంబంధించి ఏంటంటే మనం గుంటూరు వరకు కనుక మీరు పొటెన్షియల్ కస్టమర్ అనుకుంటే కనుక మీరు తీసుకొస్తే గుంటూరు నుంచి మనం సైట్ దగ్గరికి తీసుకెళ్తామండి. సో ఈ సైట్ విజిట్ విషయంలో మాత్రం మీరు కొద్దిగా అంటే వెల్ ప్రిపేర్డ్ గా ముందుగా అంటే ఈ వెంచర్ లో ఉండేటువంటి ఫీచర్స్ ఏంటి అనేది మనం చెప్తా ఉన్నాం. సో ఆ సైట్ విజిట్ ఎలా ఉండాలంటే మీరు అంత దూరం నుంచి వస్తున్నారు కాబట్టి గన్ షాట్ గా డీల్ అయ్యేటట్టు చూసుకోండి. సైట్ చూస్తే మాత్రం గన్ షాట్ గా డీల్ అయితే అవుతుంది, బట్ మీరు ప్రిపేర్డ్ గా ఉండాల్సింది ఏంటంటే కస్టమర్ ఎవరైతే డెసిషన్ మేకర్ ఉంటారో ఆ ఇంట్లో వారు అంటే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి వచ్చే విధంగా అది చూసి వాళ్ళు డిసైడ్ అయ్యేటువంటి పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, చెక్ క్యారీ చేయమని చెప్పండి. ఎందుకంటే లిమిటెడ్ ప్లాట్స్ ఉన్నాయి కాబట్టి అక్కడే వాళ్ళు then and there decision తీసుకుంటే ఏంటంటే అక్కడి నుంచి వచ్చినందుకు మీరు ఎప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే అండి సైట్ విజిట్స్ లో జనరల్ గా జరిగేది ఏంటంటే మనం తీసుకొచ్చిన కస్టమర్ ఏదన్నా ఒక రెండు మూడు రోజులకి చెప్దాము అని చెప్పి ఆ తాత్సారం జరిగితే కనుక అది మళ్ళీ అది డీల్ క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉండదన్నమాట. సో మీరేంటంటే దాన్ని పొటెన్షియల్ గా మీరు చెక్ తెచ్చుకోండి. ఆ వెంచర్ ఖచ్చితంగా చాలా బాగా నచ్చుతుంది మీకు. జేఎన్టీ దగ్గరలో ఉంది, కోటప్పకొండకి దగ్గరలో ఉంది, ఆ ఇవన్నీ కూడా మీరు చెప్పినప్పుడు ఏమవుతుంది కూడా వాళ్ళకి కళ్ళ ముందు కనిపిస్తాయి కాబట్టి వెంటనే కన్విన్స్ అవడానికి ఐడియా ఒక ఒపీనియన్ ఉంటుంది కాబట్టి ఆ చెక్ క్యారీ చేసే విధంగా మీరు వాళ్ళని కొద్దిగా డ్రైవ్ చేయాల్సి ఉంటుంది. డ్రైవ్ చేసిన తర్వాత ఆటోమేటిక్ అది డీల్ క్లోజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దీని మీద కూడా కొద్దిగా ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆ ఇందాక ముఖేష్ గారు చెప్తున్నప్పుడు అంటే ఇక్కడ నిన్న మీటింగ్ ఎంత ప్రొడక్టివ్ గా జరిగిందంటే అండి almost six forty five seven నుంచి నైట్ లెవెన్ దాకా మీటింగ్ జరిగింది. తర్వాత డిన్నర్ చేసి వెళ్ళాం. సో వాళ్ళు ఉన్న డౌట్స్ అన్ని కూడా చాలా రకాలు, అంటే డౌట్స్ అని నేను అన్నగానీ వాళ్ళు ముందుకెళ్ళాలంటే ఆ మీటింగ్ జరిగేటప్పుడే వాళ్ళు ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన చాలా క్లియర్ గా కనిపించింది. అంటే ముఖేష్ గారు అక్కడ చెప్పుకొని తీసుకొచ్చే విధానం కానీ ముందు జరిగినటువంటి మీటింగ్స్ గురించి వాళ్ళకి ఐడియా ఉండటం కానీ, శివరామ్ గారు అని చెప్పి ఆయన మంచి యంగ్స్టర్ అండి. సో ఆయన రియల్ ఎస్టేట్ లో ఉన్నారు. ఆయన ఫ్రెండ్స్ వైజాగ్ నుంచి వచ్చిన ఆ వీరేంద్ర గారు కానివ్వండి, తర్వాత మా పార్థసారథి గారు, అదే విధంగా కోమల్ గారు, అందరూ కూడా ఏంటంటే ఆ నరేష్ గారు కానివ్వండి, ఇవి అందరూ చాలా కనెక్టింగ్ గా ఉన్నటువంటి.
టూ డేస్ ప్లస్ టైం వచ్చాను కదా. ఆ మధ్యలో మధ్యలో వచ్చినప్పటికే లాస్ట్ మీటింగ్ మధ్యలో వచ్చినప్పటికే రెండు పేజీలు చెప్తున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు టూ డేస్ అయింది కదా.
తర్వాత ఇంకొక ఆయన సాఫ్ట్వేర్, ఇంకొక ఆయన మహేష్ మహేష్ హరీష్ హరీష్ గారు అని చెప్పి రావటం జరిగింది.
కాదు మేడం, ఇప్పుడు సెవెన్ లేదు. లాస్ట్ టైం మీటింగ్ చేసిన తర్వాత త్రీ డేస్కే ఒక పేజీ తెచ్చాము.
సో వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళకి ఆ బిజినెస్ మాడ్యూల్ మీద పూర్తిగా అవగాహన ఉంది.
ఇప్పుడు మళ్ళీ అందులో చూపిస్తాము, ఇంకా డీటెయిల్స్ చూపిస్తాము
సో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కూడా చాలా ప్రొడక్టివ్ గా వాళ్ళ డౌట్స్ ని ఎక్స్ప్రెస్ చేసింది కూడా చాలా ప్రొడక్టివ్ గా చేశారు. సో నేనేం చెప్తానంటే అండి, మీరు కూడా ఆ, మీ- మీరు ఈ ఫ్రాంచైజీస్ గురించి కూడా మీరు కొద్దిగా ఎక్కువ మాట్లాడటం చేయండి. ఎందుకంటే వన్స్ అది ఆ, మాట్లాడారంటే కనుక అది క్లోజ్ అయిపోయినట్టే. తర్వాత ఈ రోజు నా తర్వాత శ్రీనివాస్ నాయుడు గారు చెప్తారు అనుకుంటా, ఆంజనేయులు గారు అని చెప్పి వారి కూడా ఒక డిస్ట్రిక్ట్ ఫ్రాంచైజీ వాళ్ళు తీసుకోవటమే కాకుండా ఆయన చాలా అంటే ఓన్ చేసుకున్న కాన్సెప్ట్ మాట్లాడుతా ఉన్నారు. ఈ రోజు జస్ట్ మీటింగ్ కి వచ్చినటువంటి నేను ఇందా చెప్పినటువంటి చార్టర్డ్ అకౌంటెంట్ కానివ్వండి, తర్వాత సాఫ్ట్వేర్ పర్సన్ కానీ వాళ్ళు వాళ్ళు కూడా సార్ ఇది చాలా యూనిక్ గా ఉందని కాన్సెప్ట్, అంటే మేము ఆ, చాలా కాన్సెప్ట్స్ చూస్తూ ఉంటాం, బట్ ఇంత ఫైన్ ట్యూన్ గా ఉన్నటువంటి కాన్సెప్ట్ అయితే మేము చూడలేదండి, టెక్నాలజీని అన్ని కలిపి మిక్స్ చేస్తా ఉన్నారు అనేది చాలా పాజిటివ్ గా చెప్పారు. నేనేం చెప్తానంటే స్వామి, మీరు ఆ, ఆ, రేపు సండేకి సంబంధించి మాత్రం మీరు ఆ మీటింగ్ కి అందరినీ కూడా ఇన్వైట్ చేయడానికి మీరు చూడండి స్వామి, అంటే జూమ్ మీటింగ్ కి. సో మీరు పర్సనల్ గా రేపు మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా మీరు ఇన్వాల్వ్ చేసి దాంట్లో ఆ జూమ్ మీటింగ్ వచ్చే విధంగా మన కాన్సెప్ట్ వినే విధంగా మీరు చేసినట్టయితే కనుక చాలా మంది కనెక్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది గమనించగలరు అని చెప్పి. సో నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు అండి. రేపు సండే కాబట్టి మనం కొద్దిగా ఒక one and half hour session ఉంటుంది కాబట్టి ఆ, కొద్దిగా ఇంకొద్దిగా క్లియర్ గా మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కళ్ళు ఒక ఫైవ్ మెంబర్స్ టెన్ మెంబర్స్ కానీ మీరు జూమ్ మీటింగ్ ఇన్వైట్ చేయండి, వాళ్ళందరూ కూడా మీ పొటెన్షియల్ టీమ్ మెంబర్స్ అవుతారు. సో thank you అండి, జై హింద్ అండి.
Thank you Swami, thank you so much for the updates. మీరు చెప్పినట్లుగా ప్రతి లీడర్ కూడా ఓకే ప్లీజ్ సార్, చెప్పండి.
సార్ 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 ఒక చిన్న మాట ఆ, స్వామి, ఒక చిన్న సారీ అండి. నేను ఒకటి ఏంటంటే సార్, ఇప్పుడు మన లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే అంటే యాక్టివ్ గా మీరు ఆ, మనం మార్నింగ్ కోట్స్ అవ్వచ్చు, లేకపోతే రియల్ బూమ్ చేసేటువంటి కాన్సెప్ట్ కి సంబంధించి అవ్వచ్చు, మీ టీమ్ బిల్డింగ్ చేసుకోవటానికి అవ్వచ్చు, మనం రెగ్యులర్ గా ఏంటంటే ఎవ్రీడే ఒక పోస్టర్ ఒకటి రిలీజ్ చేస్తామండి. దాని కింద మీ ఫోన్ నెంబర్, అంటే మండే నుంచి జరుగుతుంది ఈ ప్రాసెస్, దాని మీ కింద మీ నెంబర్ తో పాటుగా మీ ఫోన్ నెంబర్ గా ఇవ్వటం జరుగుతుంది. సో ఆ పోస్టర్ చూడంగానే ఆటోమేటిక్ గా మీరు అది స్టేటస్ లో పెట్టుకోవాల్సి ఉంటుంది. మీరు ఫేస్బుక్ లో కానీ లేకపోతే ఇన్స్టాలో ఉంటే కూడా దాంట్లో కూడా మీరు షేర్ చేసినట్టయితే మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో అసలు ఈ కాన్సెప్ట్ ఏంటి అని వాళ్ళే మిమ్మల్ని వాలంటరీగా వాళ్ళు అప్రోచ్ అవటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మండే నుంచి ఆ, ప్రతిరోజు మీ స్టేటస్ లో మీరు ఆ పోస్టర్ పెట్టుకునే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఆ డిజైనర్ టీం అంతా కూడా మీ పేరు మీ ఫోన్ నెంబర్ తో ఇది చేస్తా మీకు డిజైన్ చేసి పంపిస్తారు. సో దీనికి సంబంధించి అంటే మనం ఇది లీడర్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే టీం డెవలప్ చేసుకోవాలనుకున్నారో వాళ్ళ పేరు ఫోన్ నెంబర్ కనుక మనం తర్వాత నేను గ్రూప్ లో నెంబర్ పెడతాను, ఆ నెంబర్ కి మీరు పంపించినట్టయితే మీకు డైరెక్ట్ గా పోస్టర్ మీ పేరు మీద రావటం జరుగుతుంది. ఇది ఒక అప్డేట్ అండి.
Hello hello morning morning morning.
Thank you.
Okay, thank you Swami. Balemiya గారు, బాలయ్య గారు మీరు మ్యూట్ లో ఉన్నారు.
సార్ నమస్తే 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 సార్.
ఆ ఓకే, నమస్తే నమస్తే.
ఓకే ఓకే అందరికి వినపడుతుంది కదా సార్? Okay, thank you.
ఆ
నేను లేట్గా వచ్చినందుకు, అంటే లేట్గా అంటే మధ్యలో మాట్లాడినందుకు సారీ అండి. నేను జర్నీలో ఉన్నా, అనుకోకుండా అప్పుడే ప్రోగ్రామ్ పడ్డది, బయటికి వెళ్ళాల్సి వచ్చింది.
పర్లేదు పర్లేదు
రోడ్డు మీద ట్రాఫిక్లో మంచి హెవీ ట్రాఫిక్లో ఉన్నా, అందు గురించి మ్యూట్ ఆన్ చేయలేకపోయినా ట్రాఫిక్లో. సరే సరే ఓకే.
పర్లేదు, చెప్పండి.
ఎట్లయినా మా ముఖేష్ సార్ ముఖేష్ సార్ మాట్లాడేది కూడా నేను కొద్దిగా విన్నా. ఎవరేం మాట్లాడినా కూడా మనం ఆ ఇందాక మన రోహిత్ సార్ అన్నట్టు రేపు సండే నాడు మనం one and half hour minimum meeting నడిపిస్తాం. సబ్జెక్ట్ కాన్సెప్ట్ టోటల్ గా ఏ టు జెడ్ మనం ఏదైతే ఉందో అన్ని రకాలుగా అన్ని విధాలుగా మనం రేపు చెప్పడం జరుగుతుంది. వీలైనంత మంది ఎక్కువ మందిని మనం తీసుకొని రావాలి. లాస్ట్ అక్టోబర్ లో నాది యాక్చువల్ గా ఒక ఐదు ఫ్రాంచైజీలు ఓపెన్ అవుతాయని చెప్పి నేను ప్లాన్ చేసిన, ప్రిపేర్ చేసిన. ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ అయిపోయింది, వాళ్ళు డబ్బులు కట్టడానికి కూడా రెడీ అయిపోయారు. కొన్ని కారణాల వల్ల అవి పూర్తి కాలేదు. అంటే మనం ఎంతవరకు చేసినా కూడా సార్ అన్నట్టు మన మీటింగ్లో అన్నట్టు ఎన్ని ఉదయం మనం వన్ ఇయర్ చదివిన తర్వాత కూడా రిజల్ట్ లా మనకు మార్కులు రాకుంటే, ర్యాంకు రాకుంటే మనం ఎంత చదివినా వేస్ట్. కానీ మనం చేసిన వర్క్ మాత్రం యాడికి పోదు, మనకు వచ్చిన నాలెడ్జ్ యాడికి పోదు. ఆ గ్రౌండ్ వర్క్ అట్నే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు కూడా నాకు హైదరాబాద్ నుంచి ఒక ట్వంటీ మెంబర్స్ కనుక నేను ఇలా కోడ్ నెంబర్ తెప్పిస్తున్నా. అలాగే ఖమ్మం నుంచి కూడా భాస్కర్ గారి టీం ఒక పది అవుతుంది, నా నాది ఒక ఎనిమిది మంది అవుతుంది. ఎన్రోల్మెంట్స్ మంచిగానే అవుతున్నాయి కాబట్టి మనం వర్క్లోనే ఉన్నాము. కానీ రిజల్ట్స్ అనేది ఏంటంటే ఫ్రాంచైజీలు ఓపెన్ చేస్తే మనకి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది. మనం ఎన్ని వర్క్ చేసినా, ఎంతమందిని అపాయింట్ చేసినా జేబులో రూపాయి రాకుంటే మామూలుగా రియల్ ఎస్టేట్లో అప్పుడు బయట ఏదైతే మనం చెప్తున్నామో ఉదయం లేచి ఫ్రెష్గా తయారై సాయంత్రం ఇంటికి పోయేటప్పుడు డీలాగా రూపాయి లేకుండా పోతుందని చెప్పి మనం కూడా ఆ రూపంగా రియల్ భూమిలో ఉన్న తర్వాత అట్లాంటి ఆలోచన మనకు రావద్దు. మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు సంపాదించుకునే మనం ఇంటికి పోవాలి. ఎందుకంటే మనకు వచ్చిన ఆపర్చునిటీస్, మన కంపెనీ ఉన్న కాన్సెప్ట్లు దమ్ము అది. మనము ఎంత దాని మీద ఎఫర్ట్ పెట్టాము, మనం ఎంత దాని మీద డిపెండ్ అయినాం అనేది కూడా మనం, ఎందుకంటే పూర్తిగా పార్ట్ టైం చేయడం కాదండి, ఫుల్ టైమే పని చేయాలి దీంట్లో. నేను హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ టైమ్గా వర్క్ చేస్తున్నా ఒక మూడేళ్ల నుంచి. ఆ గ్రౌండ్ వర్క్ మీకు అందరు కూడా అర్థమైపోతున్నాయి, నా టీం కూడా మీరు చూస్తే. కానీ ఏంటంటే అల్టిమేట్గా ఏంటంటే మనకు ఇన్కమ్ అనేది రావాలంటే మనకు ఫ్రాంచైజ్ ఓపెన్ కావాలి. కాబట్టి ఇప్పుడు మనం స్టార్టింగ్ దశలో ఉన్నాం నాలుగు నెలల నుంచి. ఇంకొక రెండు నెలల తర్వాత కంపెనీకి మనం ఆ కంపెనీతో ఉంటామా, కంపెనీ మనకు అందుబాటులో ఉండలేకపోతుంది అనేది కూడా మన జూనియర్లు లేదా నిన్న మొన్న జాయిన్ అయిన వాళ్ళు మనకంటే మంచి పొజిషన్లో ఉంటాం అనుకోండి, అది మనకు కూడా మంచి కాదు. మార్కెటింగ్ లో మనం ఇన్వెస్ట్మెంట్ చేయటం, మనం దాంట్లో డబ్బులు పెట్టడం కాదు, మనం డబ్బులు సంపాదించడానికే మనం వచ్చినాం. ఎందుకంటే బయట రియల్ ఎస్టేట్ వాళ్ళు ఏం చేస్తారంటే జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుని తిరిగి వస్తుంటారు. మనం డబ్బులు ఖర్చు పెట్టకుండా సార్ చెప్పిన కాన్సెప్ట్ మీద నమ్ముకొని మనం ఫ్రాంచైజీలు ఓపెన్ చేసి టీమ్ని డెవలప్ చేసుకొని మనం వీలైనంత వరకు మనం మన కంపెనీ వాళ్ళకి మనం ఏదైతే వెంచర్స్ ఉన్నాయో లేదా రియల్ ఎస్టేట్ సంబంధించిన ల్యాండ్ సంబంధించిన ఏదైనా డీల్స్ ఉంటే వాళ్ళు వచ్చి మాట్లాడతారు. మనం మన టీం ఎప్పుడైతే మూడు వందల మంది నాలుగు వందల మంది ఒక మండల కేంద్రంలో ఒక వెయ్యి మంది అట్లా అవుతుంటారు అనుకోండి, సార్ చెప్పినట్టు ఆటోమేటిక్ గా మనకు పిలిచి వెంచర్లు, ఎందుకంటే నేను రెండు సార్లు సార్తో ఉన్నప్పుడు కూడా రెండు సార్లు కూడా వాళ్ళే ల్యాండ్స్ వాళ్ళే మనకు కంపెనీకి ఇస్తా అని చెప్పి వాళ్ళు తిరిగిపోతున్నారు. ఇచ్చేటోళ్ళు చాలా మంది ఉన్నారండి, మనకు అట్లాంటి టెన్షన్ లేదు. అందరు పదిహేను వేల గజం ఉంటే సార్ అన్నట్టు మనం పన్నెండు వేలకి పదకొండు వేలకి పదివేలకి అమ్ముతాం. మనమైతే కొంటామా అన్న కాన్సెప్ట్ మీరు అందరు గుర్తుపెట్టుకోండి. ఆ పొజిషన్ లో మనం ఉంటే తీసుకుంటామా అన్న కాన్సెప్ట్ మనం గుర్తుపెట్టుకుంటే ఆటోమేటిక్గా తక్కువ రేట్లో దొరుకుతుంది. మనం ఆ ఏదైతే కాన్సెప్ట్ ని పూర్తిగా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ మనం నమ్మి ఆ దాన్ని పూర్తిగా న్యాయం చేయాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ, అలాగే రేపు ఆదివారం నాడు వీలైనంత మంది ఎక్కువ మందిని మాక్సిమం టు మాక్సిమం రేపు మాక్సిమం నా తరపున ఒక ఇరవై ఐదు ఇరవై ఐదు మందిని తీసుకొని వస్తే ఆ పేరు కూడా నేను రేపు మీటింగ్ అయిపోయిన తర్వాత నేను వాట్సాప్ లో పెట్టేస్తాను గ్రూప్ లో. హండ్రెడ్ పర్సెంట్ మినిమం ఇరవై ఐదు మంది అంటే, ఎందుకంటే నేను ఆల్రెడీ అందరికీ చెప్పి ఉంచిన, మనం కూడా ఏంటంటే ఎంత మందిని తీసుకొని వస్తే మనం అంతా డెవలప్ అవుతాం.
Great,
సబ్జెక్ట్ ఎంతమందికి మనం వినిపించగలిగితే మనకు కూడా అంత ప్రెషర్ తగ్గుతుంది, మనం కూడా అంత ఈజీగా, ఎందుకంటే పది మంది మాట్లాడిన సబ్జెక్టు ఒక్కళ్ళ బట్టి చెప్పినట్టు ఉండదు, అందరూ తలా ఒక మాట చెప్తాం కాబట్టి ఆయన మనసుకి ఆకట్టుకుంటది. ఇప్పుడు నా మాట ఒకళ్ళకి నచ్చకపోవచ్చు, శ్రీనివాస్ గారు మాట్లాడిన మాట ఇంకొకళ్ళకి నచ్చొచ్చు, ముఖేష్ సార్ చెప్పింది ఇంకొకళ్ళకి నచ్చొచ్చు. కాబట్టి ఏదో ఒక మాటకి ఏదో ఒక పాయింట్ కి వాళ్ళు అట్రాక్ట్ అయ్యి మనతోటి కలిసి పనిచేయడానికి మనకు సపోర్ట్ చేస్తారు. కాబట్టి మాక్సిమం టు మాక్సిమం అందరినీ మనం సీనియర్ జూనియర్ అనేది లేదండి, ఇలా సబ్జెక్టు వినడానికి కొత్త పాత లేదు. నేను నైన్టీ నైన్ పర్సెంట్ ఇంతవరకు అబ్సెంట్ కాలేదండి, లాస్ట్ ఒక ఐదు నిమిషాలంటే నేను వచ్చిపోతాను. కాబట్టి జూనియర్ సీనియర్ కూడా అందరు కూడా మీటింగ్కి రండి, మనం వస్తే మన జూనియర్ ఇన్స్పిరేషన్ అయితే. దయచేసి ఈ విషయాన్ని మీరు అందరికి చెప్పి రేపు అందరూ వచ్చి maximum to maximum Zoom meeting వద్దామని చెప్పి ఆకాంక్షిస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ మీ అందరికి కూడా నా మాటలు విన్న అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir.
thank you Balemiya గారు, thank you so much. దయచేసి ఇతరులు మాట్లాడేటప్పుడు అన్మ్యూట్ చేసుకోకుండా మ్యూట్ లోనే ఉండండి. That is my humble request. So A to Z Ramprasad గారు జస్ట్ పక్కకి వెళ్ళారు. రాంప్రసాద్ గారు
నీకు ఏం తీసుకురాను? మీకు తింటాకి
ఇంకెవరన్నా ఉన్నారా? ఓకే,
చపాతి.
రాంప్రసాద్ గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడతారు. మద్దిలేటి గారు ఇంకెవరన్నా ఉన్నారా అక్కడ?
సార్ అదే సార్ వీళ్ళకు సార్ వాయిస్ వినిపిస్తుందా సార్?
వాళ్ళు ఏం
ఆ వినపడుతుంది.
సార్ రియల్బూమ్ కుటుంబ సభ్యులందరికీ గుడ్ ఈవినింగ్ సార్. అదే మన ఈ ముని భాస్కర్ గారికి చెప్తున్నా సార్ నేను, ఎందుకంటే తొందరగా ప్రయత్నం చేయండి, మళ్ళీ లేట్ అయింది అనుకో తర్వాత ఎవరన్నా వేరే వాళ్ళు వచ్చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే కష్టం అవుతుంది అని చెప్పేసి చెప్తున్నా సార్. వాళ్ళ ఇంకొక అతను వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడు, ఆయన హరి అనేసి, వాళ్ళు ఇద్దరు తీసుకునే ప్రయత్నం మీద ఉన్నారు సార్.
ఉంటా మళ్ళీ.
వాళ్ళు కడప డిస్టిక్ దానిపైనే కొంచెం చూపిస్తున్నారు వాళ్ళు.
ఎంత? ఐదు వందలా? ఐదు వందలా?
సరే ఏదైనా మీకు ఏది చేయగలిగే కెపాసిటీ ఉంటే అది తీసుకోండి త్వరగా అని చెప్పేసి చెప్తున్నా సార్ నేను.
ఆరు వందలు, వెయ్యి రూపాయలు.
ఓకే ఓకే, ఆ మైదుకూరుది కూడా క్లోజ్ చేయండి.
ఇంకొకటి మన హరి
మైదుకూరు మండలం
అ- అదే సార్, చూ చూస్తున్నా సార్, ప్రయత్నం చేస్తున్నా sir.
ఫ్రాంచైజ్ కూడా. Right right okay, thank you thank you Ramprasad garu.
Okay sir, okay, thank you sir.
Sir good evening sir. మన రియల్ బూమ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు కొంచెం లేట్గా రావడం జరిగింది, హాస్పిటల్లో ఉన్నాం కొంచెం.
Very good evening.
తర్వాత ఈ పాత ఇవన్నీ కూడా ఒకసారి మళ్ళీ ఫాలోఅప్ చేయడం జరిగింది.
పర్లేదు పర్లేదు.
ఒంగోలు వాళ్ళతో మాట్లాడాను ఈరోజు, అనిల్ గారు అని చెప్పి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనమాట.
ఓకే,
వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా ఉన్నారు. వాళ్ళు రేపు మీటింగ్కి కంపల్సరీ తీసుకొస్తాను.
ఎక్సలెంట్.
ఇంకా మిగతాది ఏంటంటే తాళ్ళపూడి ఒకటిను, ఇటు ఇవాళ శశిప్రసాద్ గారిని మనకి కర్ణాటక ఇటు తమిళనాడు కూడా ఫాలోఅప్ చేయడం జరిగింది. ఆ స్టేట్లో కూడా ఆయనకి కోడ్ ఇవ్వడం జరిగింది. ఆయన ఇవాళ ఒక ఇరవై మందికి కోడ్ ఇస్తున్నారు ఇవాళ రేపట్లో.
ఓకే
ఆయనకి అన్నీ చూపించి ఇవాళ నేర్పించడం జరిగింది.
ఓకే,
అట్లా ప్రతి ఒక్కరు కూడా తనకున్న సర్కిల్లో వాళ్ళందరికీ దగ్గరికి పిలిపించుకొని ఆ కోడ్ ఎలా జనరేట్ చేయాలనేది నేర్పిస్తే ఇంకా ఈజీగా ఉంటుంది వాళ్ళకి. అట్లా స్టేటస్లో పెట్టుకునేలాగా అట్లా ప్రతి ఒక్కరు కనుక చేయగలిగితే ఈజీగా మనం అనుకున్న లక్ష మంది అసోసియేట్లని మనం ఒక జస్ట్ ఒక టూ టూ మంత్స్లోనే మనం లక్ష మందికి వెళ్ళొచ్చు తప్పకుండా.
వాళ్ళే చేస్తారు.
ఎందుకంటే మల్టిప్లై అయ్యేసరికి ఈజీగా అవుతుంది. మనం పది మందిని వంద మంది చేస్తారు, వంద మందిని వెయ్యి మంది చేస్తారు, వెయ్యి మంది పదివేల మంది లక్ష అయిపోతుంది. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కింద ఉన్న అసోసియేట్స్కి మన అది ఎట్లా అవేర్నెస్ తీసుకొస్తే కనుక ఈజీగా అవుతుంది. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా చేయండి. ఇంకా మిగతా ఈ ఫ్రాంచైజీలు క్లోజ్ చేయడానికి మాట్లాడాను, ఇంకా వాళ్ళు మీటింగ్కి రావాల్సి ఉంది. వస్తామంటున్నారు కానీ రావట్లేదు, వాళ్ళు త్వరలో రావచ్చు.
రాంప్రసాద్ గారు ఫోను లిఫ్ట్ రెస్పాండ్ ఇవ్వట్లేదు.
ఓకే సార్, అది కొంచెం హాస్పిటల్ పని మీద ఉన్నాను, హాస్పిటల్లో ఉన్నాము. మళ్ళీ రేపు మీటింగ్తో.
Okay okay okay, you carry on.
Okay, thank you sir, thank you thank you sir.
Right అండి, thank you thank you. So ఇంకెవరన్నా మాట్లాడే వాళ్ళు లేని పక్షంలో ఆ నాయుడు గారు మీరు ఒక్కసారి రేపటి మన ప్రోగ్రామ్ కు నేను లాస్ట్ లో చివరిలో చెప్తాను సార్. ఒక్కసారి ఇంకేమైనా అప్డేట్ ఉంటే చెప్పండి. ప్లస్ రేపు ఉదయం మనకు మీటింగ్ అంటున్నారు, సో లీడర్స్ కు అది వాట్సాప్ చాటింగ్ చేద్దామా లేకపోతే జూమా ఎలా చేద్దాం అనేది మీరు మీ ఆలోచన విధానం ఎలా ఉందనేది ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కంక్లూడ్ చేస్తే దాన్ని అందరినీ రిక్వెస్ట్ చేసి కంప్లీట్ చేద్దాం sir.
వాట్సాప్ చాట్ అండి. Sir good morning sir, నేను రామకృష్ణ సార్, రామ్ ఖమ్మం నుంచి.
ఆ రామ్ బండి రామకృష్ణ గారు చెప్పండి.
ప్యానెల్లో సభ్యులందరూ గుడ్ ఈవినింగ్ సార్. ఫస్ట్ ఈ మా ఖమ్మం టీంకి కోడింగ్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తె- తెలుపుతున్నాను సార్.
సంతోషం, మోస్ట్ welcome.
అదేవిధంగా ఆ, అదేవిధంగా దీనికి one two three four five ఇచ్చారు సార్. ఒక్క వన్ మినిట్ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయవలసిందిగా ఆ స్వామిని కోరుతున్నాను సార్.
ఓకే,
ఆ, కొంచెం అర్థమైంది, ఎందుకైనా మంచిదని ఒక ప్యా- సభ్యులందరికీ కూడా అర్థమైంది కదా అని చెప్పేసి ఆ, నా విన్నపం sir.
అలాగే,
Okay, thank you sir.
తప్పకుండా తప్పకుండా.
స్వామి ఎందుకు శ్రీనివాస్ నాయుడు గారే ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్. స్వామి లేనట్టున్నారు.
ఓకే అండి, అందరికీ అందరికీ నమస్కారం మరోసారి.
ఆ సార్.
ఇప్పుడు మనం ఏదైతే కోడ్స్ ఇచ్చా మన కంపెనీలో మొత్తం కూడా ఒక పదహారు క్యాడర్లు ఉన్నాయండి. ఆ పదహారు క్యాడర్స్ గాను మనం ప్రమోట్ చేసుకుంటా వెళ్ళేదానికి ఒక మూడు ఆపున్నారు. దాంట్లో ఈ కొత్తగా రోహిత్ స్వామి మరియు మన రాంప్రసాద్ గారికి ప్రమోషన్ వచ్చింది. ఆ నెక్స్ట్ వాళ్ళ కింద వాళ్ళు కూడా చేసినప్పుడు ఏంటంటే ఇంకొక ప్రమోషన్ కూడా తీసుకోవడానికి ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అట్లానే ఏదైతే ఖమ్మం టీం రిక్వెస్ట్ మీద మనం ఐదు క్యాడర్లు పెంచామో దాంట్లో ఫస్ట్ వాళ్ళు ఇవ్వాల్సింది ఆ క్యాడర్ వన్ ఇస్తే వాళ్ళు రెండు మూడు నాలుగు ఐదులో వాళ్ళు నింపుకోవటానికి ఉంటది కాబట్టి ఎవరైనా మీరు ఇచ్చేటప్పుడు క్యాడర్ వన్ ఇవ్వండి. అదొక ఇది అర్థమైంది అనుకుంటాం. నాకు కూడా ఒకసారి మనం వేరే వాళ్ళు ఫోన్ చేస్తే చెప్పాము, క్యాడర్ వన్ ఉంటుంది సార్, ఇప్పుడు ఇచ్చేవాళ్ళంతా కూడా ఎంఈలు సరిపోతుంది. అట్లానే మనకి ఇప్పుడు ఈ కోటప్పకొండ దగ్గర దాంట్లో వచ్చేసేసి మనకి ఇప్పుడు దాకా అయిపోయింది ఒకటి నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది పది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసేసి ఒక ఇరవై ఎనిమిది ఒకటి ఇవి అయిపోయినాయండి. ఇప్పుడు ఈ రేపు చా కొంతమంది సైట్ ట్రిప్ వెళ్తా ఉన్నారు. చాలా మంది సైట్ ట్రిప్ కాదండి, ముందు మేము అడ్వాన్స్ ఇచ్చి ఇచ్చేసుకుంటామని అడ్వాన్స్ ఇచ్చేస్తా ఉన్నారు కాబట్టి మీరు గుంటూరు దాకా రాగలిగితే ఇక్కడ నుంచి సైట్ ట్రిప్ అరేంజ్ చేస్తామంటే ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి దీనికి సంబంధించి అప్డేట్ ఇది. అట్లానే ఇంకొకసారి జిల్లా కోడ్ తీసుకునే వాళ్ళు ఎవరున్నారు ఏందన్నది మనకి ఇప్పుడు దాకా లైన్ లో ఉన్న పేర్లు కన్ఫర్మ్ అయినవి కూడా చదువుతా ఉండి. ఒకటి శ్రీనివాస్ నాయుడు, రోహిత్, ధనంజయ్, చరణ్, ఆ శ్రీనివాస్ ఖమ్మం, రామ్ ప్రసాద్ గారు, ప్రశాంత్ రాయ్, జయప్రకాష్, అట్లానే మన ముఖేష్ గారు, శారద, అబ్బాయి చౌదరి గారు, ఆంజనేయ చౌదరి గారు, ఆంజనేయులు గారు నెల్లూరు, పవన్, జేడి రామారావు గారు, చలమారావు గారు, బివిఆర్ గారు, ఆ బాల బండి రామకృష్ణ గారు, సందాని ఒంగోలు, నెక్స్ట్ అట్లానే బలేమియా, శివరాం గారు, రమేష్ గారు, సురేష్ గారు, రాంప్రసాద్ గారు హైదరాబాదు. ఇప్పటికి వీళ్ళు కన్ఫామ్ అయిన వాళ్ళు ఒక ఎనిమిది మంది దాకా ఉన్నారు సార్. ఇంకా మిగతా వాళ్ళంతా పోటీలో ఉన్నారు. ఇప్పుడు ఎవరన్నా మేము కూడా ఈ నెలలో ఒక వంద పాయింట్లు చేయగలమనే వాళ్ళు ఎవరన్నా ఉంటే రాసుకొని వాళ్ళతో ప్రతిరోజు మాట్లాడుతుంది. కాబట్టి ఎవరన్నా ఉంటే ఒకసారి చెప్పండి సార్. ఎందుకంటే మళ్ళీ వీళ్ళకి ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ముందు మనకి చేస్తామన్న వాళ్ళకి ముందు మనం ప్రయారిటీ ఇస్తే అందరి పని సులువు అవుతుంది. కాబట్టి దీని గురించి ఎవరన్నా ఉంటే మేము కూడా డిస్ట్రిక్ట్ కోడ్ తీసుకోవటానికి పోటీలో ఉన్నాము అని ఒక మాట చెప్తే సరిపోతుంది.
సార్ గుంటూరు శ్రీనివాసరావు గారు అండ్ మబ్బు వెంకటరత్నం గారు సార్
రాశాను సార్.
వచ్చాయి సార్, సంతోషం. నా పేరు రాలేదు సార్.
రత్నం గారు రాశాను.
ఓకే, అయితే సంతోషం, మీరు కన్ఫర్మ్ చేశారు కాబట్టి okay.
రత్నం గారు చెప్పాను
Okay sir,
J T Ramarao.
right
Okay, ఇంకెవరన్నా
right sir, thank you. ఇంకా ఎవరైనా ఉన్నవాళ్ళు మీ పేర్లు నమోదు చేసుకో, అంటే మీరు కాంపిటీషన్ లో ఉన్నట్టు ఈ నెలాఖరు లోపల మీరు డిస్ట్రిక్ట్ కోడ్ సంపాదించడానికి అర్హత పొందుతారు అన్న నమ్మకం ఉన్నవాళ్ళు దయచేసి పేరు ఇవ్వండి.
ఇంకెవరన్నా చెప్
మీకు కంపెనీ నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది.
సార్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి సార్.
చెప్పండి
వెంకట్ సార్, అది శశికుమారి గారని అక్క అక్క వచ్చారు లైన్ లోకి.
చెప్పండి అమ్మా.
ఒకసారి అక్క మాట్లాడక్క, నీ గురించి నీకు పరిచయం చేసుకొని నీకేమైనా డౌట్స్ ఉంటే అడుగు సార్.
నో ప్రాబ్లం అమ్మా. శోభారాణి గారి పేరు రాయండి సార్, ఆ ఉన్నారు ముందు.
సార్ శశికుమారి గారని అక్క వచ్చారు లైన్ లోకి, అదే జూమ్ లో ఉన్నారు.
అలాగే అర్థమైంది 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 అమ్మా, అర్థమైంది అమ్మా. శశికుమార్ గారు మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడొచ్చు. నిన్న మాట్లాడారు అనుకుంటా ఈమె,
ఆహా.
నిన్న మాట్లాడారమ్మా.
ఆహాహా, ఓకే. అదే ఏమైనా డౌట్స్ ఉంటే ఏమన్నా రేపు నేను ఆవిడతో ఆధార్ కార్డు అయ్యి.
సో ఇంకా డిస్ట్రిక్ట్ కోడ్ కోసం ఎవరెవరెవరైతే కాంపిటీషన్ లో ఉన్నారో మేము ఈ నెలాఖరు కల్లా, ఎందుకంటే మళ్ళీ దాని పారామీటర్స్ డిసెంబర్ నెలలోకి వచ్చేసరికి మారిపోతాయండి. దయచేసి అపార్థం చేసుకోకండి, అర్థం చేసుకోండి. పెరుగుతున్న డిమాండ్ రీత్యా, పరిస్థితుల దృష్ట్యా, మేనేజ్మెంట్ తీసుకునే డెసిషన్స్ దృష్ట్యా దాని యొక్క కెపాసిటీ పెరిగిపోతుంది కాబట్టి అప్పుడు మేము అందుకోలేకపోతాము అన్న ఫీలింగ్ ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు అందుకోవటం ఈజీ కాబట్టి ఎవరెవరైతే దాన్ని ఏం చేస్తున్నారో వారి నెంబర్, వారి పేరు ఇవ్వండి. లేని పక్ష ఆ చరణ్ గారు చెప్పండి చెప్పండి చెప్పండి.
సార్ నేను చరణ్, కోనసీమ జిల్లా నుంచి సార్. నాకు డిస్ట్రిక్ట్ కోర్టు నుంచి నాకు ఇద్దరు క్లయింట్స్ రెడీగా ఉన్నారు సార్. అంటే రాజమండ్రి మీటింగ్ అయ్యాక ఫుల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అర్థం చేసుకుని అప్పుడు దిగుదాం అన్నారు.
నేను తెలంగాణ భాషలో చెప్తా, మీ కడుపు చల్లకుండా మీరు దిగుతా ఉంటే వాళ్ళిద్దరు పేర్లు ఇచ్చేసేయండి.
పేర్లు పేర్లు చెప్పాను సార్.
మీ కడుపు చల్లకుండా ఎందుకన్నా అంటే మీరేం దాచుకోవాల్సిన పని లేదు, కడుపులో తెచ్చుకుంటే ఏమవుతుంది, పర్లేదు, మీరు కాంపిటీషన్కి వస్తారు కాబట్టి ఇచ్చేయండి, మీకు నమ్మకం ఉంది కదా.
సార్ అదే సార్ అదే ఒకే ఒకే జిల్లాకి ఇద్దరు అడుగుతున్నారు sir.
నేను No no problem అండి.
sir Konaseema జిల్లానే ఇద్దరు అడుగుతున్నారు సార్.
Where there is a will there is a way.
అది మీటింగ్ అయ్యాక ఒకళ్ళు కాకినాడకి ఒకరికి కోనసీమకి మారుద్దామని ప్లాన్లో ఉన్నాం సార్.
చరణ్ గారు నేను చెప్పేది కూడా అదే, where there is a will there is a way.
sir
మనసు ఉంటే మార్గం ఉంటది. మనం వాళ్ళకి ఏదో ఒక రీతిగా మనం హెల్ప్ చేద్దాం, that's not a big deal.
అవును సార్, అవును సార్.
అట్లా
ఓకే, అప్డేట్ చేస్తాను సార్ అయితే.
గుంటూరు నుంచి వంశీ అట సార్, శ్రీనివాస్ నాయుడు గారు గుంటూరు నుంచి వంశీ.
P T O P T Airtel.
అమ్మా కొంచెం దయచేసి మ్యూట్ చేయండి. చరణ్ గారు మీరిద్దరు పేర్లు శ్రీనివాస్ నాయుడు గారికి మెసేజ్ పెట్టండి. You don't worry, మనం చేద్దాం, ఓకేనా? తర్వాత అందరికీ రిక్వెస్ట్, ఈ రోజు ఎవరెవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు ఫార్టీ ఫోర్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే రేపు ప్రతి ఒక్కరు కూడా మీ టీం మెంబర్స్ అందరినీ సెవెన్ థర్టీకి జాయిన్ అయ్యే విధంగా చూడండి. వాళ్లకు పూర్తి అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్దాం. ఎందుకంటే రోజు రోజుకు ఫాస్ట్ అవుతా ఉంది కాబట్టి, కానీ అటెండెన్స్ తగ్గిపోతా ఉంది. అంటే మాకు వచ్చేసింది కదా సబ్జెక్ట్ అనుకొని చాలా మంది అనుకోవచ్చు. సబ్జెక్టుతో పాటు ఎవ్రీడే అప్డేట్ మనకు చాలా అవసరం. ఇవాళ ఆ అప్డేట్ తెలియబట్టే నేను ఒక స్టెప్ ముందుకెళ్ళాను. అదే రీతిగా మీరు అందరూ కూడా తెలుసుకోవటం ఒకటైతే, తెలుసుకున్న దానికి రెసిప్రొకేషన్ ఇంకొకటి, ఇవి రెండు అవసరం. తెలుసుకోవటం ఒకటి, రియాక్ట్ కావటం రెండోది. ఎప్పుడైనా ప్రొయాక్టివ్ గా ఉండడం మంచిదంటారు. ప్రొయాక్టివ్ గా లేనప్పుడు రియాక్టివ్ గా ఉండడం చాలా అవసరం. అట్లీస్ట్ రియాక్ట్ కమ్మని అడుగుతున్నాను నేను. మీరు రేపు దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ మీ టీంలో, ఇప్పుడు బాలేమియా గారు చెప్పారు నేను ఇరవై ఐదు మందిని తీసుకొస్తాను అని, అదే రీతిగా ప్రతి ఒక్కరు పది మంది అయితే పది మంది, ఇరవై మంది అయితే ఇరవై మంది, పదిహేను మంది అయితే పదిహేను మంది, ఎంత మంది వీలైతే అంతమందిని తీసుకొస్తే వారికి పూర్తిగా రియల్ భూమి యొక్క అవగాహన కల్పించడంతో పాటు ఖచ్చితంగా వాళ్ళు డిస్ట్రిక్ట్ కోడ్కు కావచ్చు, లేకపోతే డెడికేటెడ్ వర్క్ కావచ్చు, ఫ్రాంచైజ్ తీసుకోవడానికి కావచ్చు, వాళ్ళందరినీ ముందుకు తీసుకొచ్చే విధంగా వాళ్ళకి అవగాహన కల్పిస్తాం.
ప్రమోషన్ వచ్చిందా నీకు? ఏం ప్రమోషన్ వచ్చిందో? ఎలగట్లేదేంటి లైట్లు? లైట్లు ఎందుకు ఎలగట్లే?
ఓకే, So thank you so much ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు, అప్డేట్ ఇచ్చినందుకు శ్రీనివాస్ నాయుడు గారికి, రోహిత్ గారికి, ముఖేష్ గారికి, బాలేమియా గారికి, మాట్లాడిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. రేపు ఉదయం లీడర్స్, రేపు సాయంత్రం యాజ్ యూజువల్ గా మన కార్యక్రమం ఏడున్నరకు బిగిన్ అవుతుంది. Thank you so much and good night all.